ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై మూడున మళ్ళీ కలిశారు ఈసారి ఎక్కడ కలిసారు జుబ్లీ హిల్స్లో ఇది కూడా మేం చెప్తానే కలిసాడా మళ్ళీ వెంకటేష్ నాయుడు ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై మూడున పెళ్ళకూరు కృష్ణమోహన్ రెడ్డి ఎక్కడ కలిశాడు మేధీపట్నంలో కలిశాడు మళ్ళీ దాని లొకేషను అదేవిధంగా వెంకటేష్ నాయుడు తూ కేకుల ఏ నైన్ తూ కేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డిని ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై మూడున పెద్దమ్మ గుడి జుబ్లీ హిల్స్ దగ్గర కలిశాడు లాటిట్యూడ్ లాంగిట్యూడు ఇంకా ఏం కావాలి మీకు ఇంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి సజ్జల శ్రీధర్ రెడ్డిని కూడా కలిశాడు అండి వెంకటేష్ నాయుడు సజ్జల శ్రీధర్ రెడ్డిని ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై మూడున మేదీపట్నంలో కలిసినటువంటి లొకేషను అసలు ఎవరిని వదిలిపెట్టలేమన్నాడు సజ్జల శ్రీధర్ రెడ్డితో మీటింగ్లు మిథున్ రెడ్డితో మీటింగ్లు గోవిందప్ప బాలాజీతో మీటింగ్లు విజయసాయి రెడ్డితో మీటింగ్లు ఆయన మనోడు కాదు మాకేం సంబంధం లేదు ప్రజలందరూ నమ్మేయాలి ఏదో చంద్రబాబు నాయుడు గారితో లోకేష్ గారితో ఒక ఫోటో పెట్టగానే ఆడు మీ వాడు కా మీ వాడు అవడం మా అయిపోతాడు ప్రజలందరూ నమ్మేయాలి దాన్ని ఇది టెక్నికల్ డేటా అమ్మా ఇది ఫోటోలు కాదు దిస్ ఈజ్ టెక్నాలజీ ఇవాళ వైసీపీ నాయకులందరూ కూడా చదవండి అమ్మా మీరు ఛార్జ్ షీట్ చదవండి ఎప్పుడైతే మీరు మూడు వందల ఐదు పేజీల ఛార్జ్ షీట్ వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించండి ఒక్క వైసీపీ నాయకుడైనా చేతిలో ఛార్జ్ షీట్ కాపీ పట్టుకుని ఒక్కలైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజల ముందుకు వచ్చారా ఇదిగో ఛార్జ్ రాసింది ఇది నిజం కాదు అని ఈ రోజు వరకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఒక్క లైన్ ఒక్క పేరా ఇది ఇది అది అబద్ధం అని ప్రూవ్ చేశారు ఇప్పటివరకు ఛార్జ్ షీట్ పబ్లిక్ డొమైన్లోకి వచ్చి దాదాపుగా రెండు వారాలు దాటిపోతోంది ఉంది ఎందుకు ప్రూవ్ చేయలేరంటే ఇట్లాంటి నిజాలన్నీ ఉన్నాయి కదా ఛార్జ్ షీట్లో నిజాలన్నీ ఉన్నప్పుడు ఇంకేం ప్రూవ్ చేస్తారండి ఏం మాట్లాడతారండి కాబట్టి ఇవాళ నేను రాష్ట్ర ప్రజలందరికీ ఎవిడెన్స్ సహా మళ్ళీ నైన్టీన్ ఎయిట్ ట్వంటీ ట్వంటీ త్రీ ఇట్లా చాలా ఉన్నాయిలండి లొకేషన్లో క్లియర్గా విత్ ఎవిడెన్స్ విత్ టెక్నాలజీతో వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి రకరకాల సందర్భాల్లో డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా కలిసిన కలిసినటువంటి అంశాన్ని సిట్టు ఆధారాలతో సహా ప్రూవ్ చేసిన తర్వాత ఇంకా కూడా మీరు ఎందుకు బుకాయిస్తున్నారు చేతుల అవినీతి పత్రిక ఒక అవినీతి మీడియా ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది రాసేయటం ప్రజలు నమ్మించడానికి కానీ తెలుగుదేశం పార్టీ పక్షాన మేము ఆ విధంగా ప్రవర్తించాం ఇదిగో ఈ రకంగా ఆధారాలతో సహా ప్రజల ముందుకు వస్తాం అదేవిధంగా ఇది మొదటిసారి కాదండి ఇట్లా వీళ్ళ అబద్ధాలతో ప్రజలు నమ్మించే ప్రయత్నం చేయటం అనేది ఒక చిన్న కంపారిజన్ కూడా చెప్పాలి ఇక్కడ ఏ ఒక గతంలో జరిగినటువంటి ఒక సంఘటన వివేకానంద రెడ్డి గారి హత్య వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత వీళ్ళు రకరకాల సంబంధ రకరకాల సమయాల్లో ఏమేమి మాట్లాడారు ఏ రకంగా ప్లేటు ఫిరాయించుకుంటూ వచ్చారు ఇవాళ లిక్కర్ కామ్ స్కామ్కి సంబంధించి మొదట మొదటేం మాట్లాడారు తర్వాత ఏం మాట్లాడారు అనేది ఒకసారి మనం పోల్చి చూద్దాం మీకు చాలా సిమిలారిటీస్ కనపడతాయి ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి అలవాటైన పనేదనమాట రోజుకొక మాట రోజుకొక అబద్ధం రోజుకు ఒక రకంగా ప్లేట్ ఫిరాయించిన ఒకసారి ఆ వీడియో మీకు చూపించి దాన్ని మీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది ఇది ఒక కంపారిజను రెడ్డి గారు హత్య జరిగిన తర్వాత ఏ రకంగా వీళ్ళు ఏ నరేషన్ తీసుకొచ్చారు ఇవాళ లిక్కర్ స్కామ్ సంబంధించి కూడా సేమ్ ప్యాటర్న్ అదే పందాన్ని ఏ రకంగా అవలంబిస్తున్నారు అనడానికి వీడియో ఒకటి తయారు చేయడం జరిగింది ఒకసారి మీరు అందరూ కూడా తిలకించాలి ఆయన నిన్న రాత్రి అనారోగ్య కారణంగా గుండెపోటు వచ్చినట్టుగా చెప్తున్నారు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడుపై పై సిట్ సమర్పించిన రిమాండ్ నివేదికలో చెవిరెడ్డి భాస్కర్ ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడుపై పై చెవిరెడ్డి ఇప్పుడు వివేకానందరెడ్డి గారు హత్య జరిగిన తర్వాత మొదటగా వాళ్ళ రోత ఛానల్ అవినీతి ఛానల్ ఏమని చెప్పారు పాపం వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో మరణించారు తీవ్ర అనారోగ్యంతో గుండెపోటుతో మరణించారని చెప్పి బిగినింగ్ షార్ట్ అది సేమ్ ఇక్కడ చూడండి లోకేష్ నాయుడు విషయంలో ఏమంటా ఉన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి స్నేహితుడైన లోకేష్ నాయుడు వెంకటేష్ నాయుడు అండ్ సారీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి స్నేహితుడైన వెంకటేష్ నాయుడు సో ఇక్కడేమో గుండెపోటు ఇక్కడేమో స్నేహితుడైన వెంకటేష్ నాయుడు సేమ్ ప్యాటర్న్ ఇక్కడ గుండెపోటుతో మొదలైంది స్టోరీ ఇక్కడేమో వెంకటేష్ నాయుడుతో మొదలైంది స్నేహితుడైన వెంకటేష్ నాయుడుతో మొదలైంది సీన్ చెప్పి మనకు ప్రాథమికంగా సమాచారం మొత్తం అయితే ఆయన నిన్న రాత్రి అనారోగ్య కారణంగా గుండెపోటు వచ్చినట్టుగా చెప్తున్నారు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడుపై పై సిట్ సమర్పించిన రిమాండ్ నివేదికలు చెవిరెడ్డి భాస్కర్ ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు పై చెవిరెడ్డి భాస్కర్ ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు పై చెవిరెడ్డి ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు ప్రజా ప్రజలకు ప్రజా జీవితానికి అంకితమైనటువంటి వ్యక్తి ఈ రకంగా ఈ రోజు గుండెపోటు మరణించడం అన్నటువంటిది గుండెపోటు మరణించడం అన్నటువంటిది ఆంధ్ర రాష్ట్రానికి తీర తీరని అన్యాయం జరిగిందని అని భావించవచ్చు అదేవిధంగా వాళ్ళ ఛానల్లో మాట్లాడటమే కాకుండా ముఖ్యమైనటువంటి నాయకులతో కూడా అదే చెప్పించారు గుండెపోటు అని చెప్పి ఆ రోజున వివేకానందరెడ్డి గారి హత్య జరిగిన తర్వాత ప్రజల్ని లోకాన్ని నమ్మించేటటువంటి ప్రయత్నం అదేవిధంగా వీళ్ళ సాక్షి పత్రికలో వాళ్ళు రాసినటువంటి రాత్రలు ఒక్కసారి చూడండి చెవిరెడ్డికి స్నేహితుడు అనే కారణంతో వెంకటేష్ నాయుడిని ఇరికించారు వెంకటేష్ నాయుడిని దేనికి ఇరికించారంటండి పాపం చెవిరెడ్డికి స్నేహితుడు అనే కారణంతో వెంకటేష్ నాయుడిని ఇరికించేశారని చెప్పి వాళ్ళ సొంత పత్రికలో రాసినటువంటి రాతలు అక్కడేమో గుండెపోటుతో మొదలైంది ఇక్కడేమో స్నేహితుడితో మొదలైంది తర్వాత ఏ రకంగా మారిందో చూద్దాం ఈ వివిధ సందర్భాల్లో వాళ్ళ పేపర్లో రాసినటువంటి రాతలు చెవిరెడ్డి కూడా సంబంధించిన అని అటు అనుకుంటున్నారని ముందుగానే రాధాకృష్ణ గారు అలాగే రామోజీ ఆత్మ గారు వారి వారి పేపర్లలో యథాలాపంగా సో నెక్స్ట్ సీన్ ఏమొచ్చిందండి వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో ముందేమో గుండిపోటు అని ఆ తర్వాత అవినాష్ రెడ్డి ఉన్నాడు మాకు ఉన్నాయి అని వర్షన్ మార్చారు గుండెపోటు పోయింది ఆ తర్వాత మాకు అనుమానాలు ఉన్నాయి ఎప్పుడైతే అక్కడ రకరకాలైనటువంటి ఎవిడెన్సెస్ బయట బయటకు వచ్చాయో ప్లేట్ ఫిరాయించి అనుమానాలు అన్నారు ఇక్కడ సేమ్ స్టోరీ లిక్కర్ స్కామ్లో ముందేమో పాపం చెవిరెడ్డికి స్నేహితుడైన పాపానికి ఇవాళ వెంకటేష్ నాయుడిని పాపం అన్నెంపును ఎరిగినటువంటి అమాయకుడిని అరెస్ట్ చేశారని చెప్పారు ఎప్పుడైతే ఎవిడెన్సెస్ నోట్ల కట్లు బయటకు వచ్చాయో ఇక్కడ కూడా మళ్ళీ మళ్ళీ అక్కడ కూడా మాకు అనుమానాలు ఉన్నాయి ఆ డబ్బు లిక్కర్ స్కామ్ అవునా కాదా మాకు అనుమానాలు ఉన్నాయి అంటే అనుమానాలు ఉన్నాయి అనే సీను అక్కడ ఇక్కడ రెండు కూడా సేమ్ స్క్రిప్ట్ సేమ్ ప్యాటర్న్ ఎప్పట్లానే వాళ్ళు సాయంత్రానికి ఈ విజువల్లో జగన్మోహన్ రెడ్డి గారు గుండెపోటు అయిపోయింది అనుమానాల సీన్ అయిపోయింది సాయంత్రానికి సాయంత్రం ఆ రోజు మీకు గుర్తుంది కదా వివేకానంద రెడ్డి గారు హత్య జరిగినప్పుడు నాలుగైదు ఇంటి వరకు రాలా ఆయన ఎందుకంటే ఈ రకరకాల స్క్రిప్ట్ నడిపించాలి కదా సాయంత్రానికి డ్రామా మొదలు అయ్యో మా చిన్నాన్న అయ్యో మా బాబాయ్ అసలు ఈ రకంగా చేశారా అదా ఇదా అని చెప్పి పెద్ద డ్రామాకి స్టార్ట్ చేశారు ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ కూడా చూశారు కదా భార్యాభర్తలు ఇద్దరు అద్భుతమైనటువంటి నటన్ని ప్రదర్శిస్తా ఉన్నారు అనుచరుడు అంటూ నిరాధారణ లేని విడుదల చేశారన్నారు లిక్కర్ వ్యవహారంలో వచ్చిన డబ్బుని డబ్బురెడ్డి ద్వారా ఎన్నికల్లో పంచారంటూ ఆరోపణలు చేస్తున్నారు ఎన్నికలు మేలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగితే రెండు వేల ఇరవై మూడు మే నాటికే రెండు వేల రూపాయల నోట్లు రద్దయ్యాయని ఇప్పుడు ఆ వీడియోలో స్పష్టంగా రెండు వేల నోట్ల కట్లు కనిపిస్తున్నాయన్నారు అంబటి రాంబాబు అంటే చెవిరెడ్డి ఎన్నికల్లో లిక్కర్ వ్యవహారంలో వచ్చిన డబ్బు పంచారన్నది ఒక అబద్ధమని అని లిక్కర్ స్కామ్ వచ్చేసరికి అక్కడ ఏ రకంగా సాయంత్రం డ్రామా మొదలెట్టారు ఇక్కడ రెండు రూపాయల నోటు నోటు పట్టుకుని అది చలామణిలో లేదు అది లేదు ఇది లేదు అని ఇది ఒక డ్రామా కానీ వాళ్ళ సొంత పత్రికలోనే రెండు వేల రో నోట్ల రెండు వేల రూపాయల నోట్లకు సంబంధించి వాళ్ళు వాళ్ళ ఓన్ పేపర్లో రాసినటువంటి రాతలు జనం వద్ద ఇంకా రెండు వేల నోట్లు ఉన్నాయని వాటిని ఆర్బీఐ ఇష్యూ కేంద్రాల వద్ద మార్చుకోవచ్చని శనివారం అంటే మొన్న ఆ రోజున సాక్షి దినపత్రికలో ప్రచురితమైనటువంటి కథనం పూర్తిగా వెనక్కి రాని రెండు వేల నోట్లు జనం వద్ద ఇంకా రెండు వేల నోట్లు ఉన్నాయి వాటిని ఆర్బీఐ ఇష్యూ కేంద్రాల వద్ద మార్చుకోవచ్చు అని చెప్పి తొలత బ్యాంకుల్లో ఈ నోట్ల మార్పిడికి అవకాశం కల్పించారు ఇప్పుడు ఆర్బీఐ ఇష్యూ కేంద్రాల వద్ద కూడా ఆ సౌకర్యాన్ని పొందవచ్చు అని చెప్పి వాళ్ళ పత్రికలోనే రాసినటువంటి రాతలు అంటే ఎన్ని రకాల డ్రామాలు ఆడుతూ ఉన్నారో చూడండి వివేక హత్య కేసులో ఆడినటువంటి డ్రామాలు ఇక్కడ మళ్ళీ ఆడుతున్నటువంటి డ్రామాలు నాన్నగారు హెలికాప్టర్ కాస్ట్ చనిపోయినప్పుడు అసెంబ్లీలో అన్న మాటలు చంద్రబాబు నాయుడు గారి నా మీద దాడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మళ్ళీ ఇవాళ చిన్నాని మీద దాడి జరిగింది జరిగిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మల్లి చంద్రబాబు నాయుడు గారు కూడా టీడీపీ నాయకులతో వెంకటేష్ నాయుడు సన్నిహితంగా ఉన్న ఫోటోలు బయటకొచ్చాయి టిడిపి మహేష్ యాదవ్ స్వయంగా మంత్రి నారా లోకేష్ తోడలుడు బాలకృష్ణ అల్లుడు శ్రీ భరత్ వెంకటేష్ నాయుడు అత్యంత సన్నిహితంగా దిగిన ఫోటోలు బయటపడ్డాయి సో నెక్స్ట్ సీన్ ఏంటి వివేకా హత్య కేసులో అన్ని అయిపోయాయి గుండుపోటు అయిపోయింది అనుమానాలు అయిపోయినాయి డ్రామాలు ఇక చంద్రబాబు నాయుడు గారు మా తాతను చంపినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టే సీన్ అప్పుడు ఏ రకంగా మొదలుపెట్టారు ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ ఏదో నాలుగు ఫోటోలు తీసుకొచ్చి ఈయన చంద్రబాబు నాయుడు మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇదంతా చేయించారు చంద్రబాబు నాయుడు గారు కుట్ర సేమ్ ప్యాటర్న్ వివేకానందరెడ్డి హత్య కేసు హత్య తర్వాత ఏ ప్యాటర్న్ అయితే ఫాలో అయ్యారో సేమ్ టు సేమ్ అదే ప్యాటర్న్ ఇక్కడ ఫాలో అవుతున్నటువంటి అంశాన్ని ఇవాళ అందుకనే గుర్తు చేస్తూ ఉన్నాం అంటే వీళ్ళు మెథడాలజీ ఏ విధంగా ఉంటుంది ప్రజల్ని మోసం చేయడానికి ఏ రకంగా రోజుకొక రకంగా వాళ్ళ ప్లేట్ని ఏ విధంగా ఫిరాయిస్తారు కొత్త కొత్త అబద్ధాలను ఏ రకంగా సృష్టిస్తారు అనటానికే ఈ వీడియో చూసారు కదా నారాసుర రక్త చరిత్ర నెక్స్ట్ డే అక్కడ ఆ రోజున ఇక్కడ సూత్రధారి చంద్రబాబే నారాస రక్త చరిత్ర నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టారు ఇక్కడ సూత్రధారి చంద్రబాబే అని చెప్పి పెట్టి పెట్టిరాత రాస్తా ఉన్నారు కోరారు ఎలాంటి ఉత్తర్వులు అవసరం లేదని తెలిపారు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన చెవిరెడ్డి రెడ్డి అదే స్థానం నుంచి డమ్మీ లేదా స్వతంత్ర అభ్యర్థిగా వెంకటేష్ నాయుడు కూడా పోటీకి ప్రయత్నించారు సాధారణంగా ఈ కొన్ని ఇలాంటి నెక్స్ట్ సీన్ ఒకసారి మీరు చూసినట్లయితే వివేక మరణంపై సిబిఐ విచారణ చేయాలని హైకోర్టులో కేసు అధికారంలోకి రాగానే కేసు వెనక్కి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు హత్య జరిగిన మే ఇమ్మీడియట్గా సిబిఐ విచారణ జరగాలి సిబిఐ లోతుగా దర్యాప్తు చేయాలని చెప్పి పిటిషన్ సార్ ముఖ్యమంత్రి అవగానే దాన్ని మళ్ళీ వాళ్ళే వెనక్కి తీసుకుంటారు ఇక్కడ మీరు చూసినట్లయితే ఎవరినైతే అసలు మా మనిషే కాదు మాకు సంబంధమే లేదు అని చెప్పి బుక్కాయిస్తున్నటువంటి ఈ పెద్ద మనుషులు మొన్న ఒంగోలు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇదే వెంకటేష్ నాయుడుతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేయించారా లేదా సరే అది రిజెక్ట్ అయిందనుకోండి అది వేరే విషయం కానీ ఏ సంబంధం లేకపోతే చెవిరెడ్డికి ఇతనికి అసలు ఎటువంటి లింకు లేకపోతే ఎక్కడో నంద్యాల ఏమన్నా అతనికి వెంకటేష్ నాయుడు ఏమన్నా ఒంగోల ఎక్కడో నంద్యాల అక్కడి నుంచి ఆ వ్యక్తి వచ్చి పని కట్టుకుని ఒంగోలులో నామినేషన్ ఎందుకు వేస్తాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అతనికి ఏం సంబంధం లేకపోతే కాబట్టి వీళ్ళు చేసేటటువంటి పనులన్నీ ఒకలాగా రాసేటటువంటి తప్పుడు రాతులని ఇంకొకలాగా కెమికల్ రాజకీయ ఉంది అవి వ్యాపారులు నగదుతోనే ఎక్కువ లావాదేవీలు చేస్తారనేది చాలా కామన్ అది చట్ట బద్ధమా కాదనేది పక్కన పెట్టే ప్రతి రియల్ ఎస్టేట్ వ్యాపారి నగదు రూపంలోనే చేస్తూ ఉంటారు అలాంటి వెంకటేష్ అంటే ఏమంటారు వామూర్తి కూడా కొంత ఎన్నికలు ఖర్చు చేసేందుకు లేదా డబ్బు తరలించేందుకు ప్రచార అస్త్రాలుగా వినియోగించుకునేందుకు అవసరమైన మార్గాలు ఎంచుకుంటారు ఆ క్రమంలోనే వెంకటేష్ నాయుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ కోసమే నామినేషన్ దాఖలు చేసినట్టు తెలుస్తుంది ఆ నామినేషన్ సందర్భంగా దాఖలు చేసిన అఫిడవిట్ లోనే తన వార్షిక ఆదాయం కేవలం ఐదు లక్షలు మాత్రమే అని చెప్పారు అంత కూడా అనుమానాలు ఉన్నాయి ఎవరెవరు రోజులు ఉన్నాయంటే వాళ్ళ కుటుంబ సభ్యులు రోజు కూడా ఉంది అనుమానం ఉంది అంతే వాటిలోనే మొత్తం ఆ నెరేటివ్ కానీ లేదా సిబిఐ ఇన్వెస్టిగేషన్లో సో నెక్స్ట్ వాళ్ళు ఆ రోజున చేసినటువంటి ఎలిగేషన్ ఏంటంటే స్వయంగా కూతురు అల్లుడే చంపించారు అసలు మిగతా అన్ని పోయినాయి గుండెపోటు అనుమానాలు డ్రామాలు అన్నీ అయిపోయినాయి నెక్స్ట్ సీన్ డైరెక్ట్ గా సునీతి గారి మీద ఆరోపణలు చేయటం ప్రారంభించారు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా సజ్జల రామకృష్ణారెడ్డి సొంత కుటుంబ సభ్యులపైన అనుమానాలు ఉన్నాయి దొంగే దొంగ దొంగ అన్నట్టుంది అని ఆవర్షణకు వచ్చారు ఇక్కడ ప్యారలల్గా అసలు ఈ డబ్బంతా చంద్రబాబు గారిదే చంద్రబాబు మనిషి కాదు అసలు డబ్బే చంద్రబాబు గారిది అక్కడ చంపించిందే డాక్టర్ సునీత ఇక్కడేమో డబ్బు మొత్తం చంద్రబాబు నాయుడు గారిది వాళ్ళే తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఏదో చేస్తారని చెప్పి మళ్ళీ సేమ్ స్టోరీ మా నాన్న తమ్ముడు ఒక వైపున ఇంకొక అవినాష్ రెడ్డి ఇలా చెప్పి ఇలా మాటలు చెప్పి ఇంకొకరి గురించి మాట్లాడుతా ఉన్నా ఆ పిల్లోడు ఎవరు అధ్యక్ష నా మరో చిన్నాన నా మరో చిన్నాన అంటే మా మా ఫాదర్స్ కజన్ మరో చిన్నాన కొడుకు ఎందుకు చేస్తారు అధ్యక్ష ఒక కన్ను ఇంకొక కన్నుని ఎందుకు పుడ్చుకుంటుంది ఒక చేయి ఇంకొక చేయి ఇంకొక కన్ను ఎందుకు పోడ్చుకుంటుంది అధ్యక్ష ఇట్స్ ఇట్స్ మినిమం థింగ్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు నగదుతోనే ఎక్కువ లాభాలు చేస్తారన్నది చాలా కామన్ అది చట్టబద్ధమా కాదా అన్నది పక్కన పెడితే ప్రతి రియల్ ఎస్టేట్ వ్యాపారి నగదు రూపంలోనే చేస్తూ ఉంటారు అలాంటి వెంకటేష్ నాయుడు ఒక ఐదు కోట్ల రూపాయలు అతడి దగ్గర దొరకడము ఉండడం అన్నది అది పెద్ద విషయమే కాదు రియల్ ఎస్టేట్ వ్యాపారం దగ్గర చూసారు కదా నెక్స్ట్ సీన్ జగన్మోహన్ రెడ్డి పిల్లోడు అధ్యక్ష అవినాష్ రెడ్డి పిల్లోడు సొంత చిన్నాన కొడుకు ఇంకొక చిన్నాని ఎందుకు చంపుతాడు అధ్యక్ష మనం మన కన్నుని మనమే పొడుచుకుంటాం అధ్యక్ష అని చాలా అమాయకంగా వివేకానందరెడ్డి హత్య కేసులో ప్రధాన ముద్ద అయినటువంటి అవినాష్ రెడ్డిని నిస్సిగ్గుగా వెనకేసుకొస్తూ మాట్లాడినటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు అసెంబ్లీలో రెండో పక్కన ఇక్కడ తప్పేముంది వెంకటేష్ నాయుడు రియల్ ఎస్టేట్ వ్యాపారి అక్కడేమో అవినాష్ రెడ్డి పాపం నోట్లో వేలు పెట్టినా కానీ కొరకలేనంత అమాయకుడు ఇక్కడ వెంకటేష్ నాయుడు గారు రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏంటి ఐదారు కోట్లు ఉండవా రియల్ ఎస్టేట్ వ్యాపారి దగ్గర అని మళ్ళీ వాళ్ళకి అనుకూలమైనటువంటి మీడియాలో కథనాలు అంటే నిందితుల్ని మళ్ళీ వెనకేసుకొస్తూ వాళ్ళని అమాయకులు వ్యాపారస్తులని చిత్రీకరించడానికి సేమ్ ప్యాటర్న్ మళ్ళీ ఇక్కడ కూడా రెండు కేసుల్లో కూడా ఐదు కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైసీపీ నాయకులు బదనాం చేయడానికి తెలుగుదేశం పార్టీ మీడియా ఉంది కాబట్టి ఎన్నైనా అయినా చెప్పచ్చు ఈ డబ్బు ఎన్నికల్లో పంచడానికి సిద్ధం చేసిందని చెప్పొచ్చు లేదు ఎన్నికలు ఇది ఏపీకి సంబంధించిన మద్యం కేసుకు సంబంధించిన డబ్బే అని కూడా చెప్పచ్చు కానీ ఆధారాన్ని చూపించాలి సిక్ అధికారు కనీసం కోర్టుకు చూపించాలి వెంకటేశ్ నాయుడు దగ్గర ఐదు కోట్లు ఉంది ఆ వీడియో మాకు బయటకు వచ్చిందని చెప్తున్నారు నిజమే అనుకుంటాం కానీ ఆ ఐదు కోట్ల రూపాయలు ఏపీలో లిక్కర్ వ్యాపారానికి సంబంధించిందే అన్నది అన్నదానికి ఆధారమే చూపాలి సో రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆధారం ఏంటి ఆయన రియల్ ఎస్టేట్ డబ్బు రాలేనని చెబుతూ వచ్చారు ఈ క్రమంలో సిబిఐ బృందం కర్నూలు వెళ్లి అరెస్ట్ చేయడానికి ప్రయత్నించింది అయితే ఆసుపత్రి ముందు అవినాష్ అనుచరులు పెద్ద ఎత్తున మోహరించడంతో జిల్లా ఎస్పీని సిబిఐ సాయం కోరింది శాంతి భద్రతల కారణం చూపుతూ పోలీసులు సాయం చేయడానికి నిరాకరించడంతో సిబిఐ వెనుదిరగాల్సి వచ్చింది నోటీస్ ఇచ్చి భాస్కర్ రెడ్డి ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడును మంగళవారం బెంగళూరు విమానాశ్రయంలో అరెస్ట్ చేశారు నో ఇమిగ్రేటెడ్ అయిన ఎమిగ్రేషన్ ఐడి 20 కూడా ఫలంబో Weil నుండి బెంగళూరు ఎయిర్‌పోర్టుకు వెళ్ళగా అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు LWO ఉండటం తో అట్టుకొని ఏపీడీజీపీ సమాచారం అందించారు స్వయానా ముఖ్యమంత్రి సో నెక్స్ట్ సీన్ లో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి सीबीआई వెళ్ళినప్పుడు ఆయన్ని రక్షించడం కోసం ఆ రోజున కొంతమంది గోండాల్ని హాస్పిటల్‌లో పెట్టి सीबीआई వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వకుండా ఒక నిందితుడిని ఏ విధంగా రక్షించారు ఆ రోజున అన్న సీన్ మనం చూసాం సేమ్ టు సేమ్ వెంకటేష్ నాయుడిని చేయిబట్టుకుని మరి తమ్ముడు రారా వెళ్ళిపోదాం మనం కొలంబో వెళ్ళిపోదాం నువ్వు ఇక్కడుంటే నువ్వు నువ్వు కూడా దొరికిపోతావు అని వెంకటేష్ నాయుడిని అంటే చెవిరెడ్డి తనని తను కా తనని తను కాపాడుకోవటంతో పాటు వెంకటేష్ నాయుడిని కూడా కాపాడాలన్న ఆలోచనతో చేపట్టుకుని మరి కొలంబో ఫ్లైట్ ఎక్కించాల్సినటువంటి పరిస్థితి దేనికి ఉత్పన్నమైందండి అసలు వెంకటేష్ నాయుడితో మీకు ఏ సంబంధం లేకపోతే మీరు అతన్ని కొలంబో తరలించి ఎందుకు కాపాడే ప్రయత్నం చేశారు మీ ఛానల్లోనే ఆ రోజు వార్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతని స్నేహితుడు వెంకటేష్ నాయుడిని పోలీసులు బెంగళూరు ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు కొలంబో వెళతంటే ఏ సంబంధం లేకపోతే సంకన వేసుకుని ఎందుకు వెళ్ళాడు చివరి ఏ సంబంధం లేకపోతే సంకన ఎక్కించుకుని ఎందుకు వెళ్తారండి వెంకటేష్ నాయుడిని ఆ రోజున అవినాష్ రెడ్డిని కాపాడే ప్రయత్నం ఈ రోజున వెంకటేష్ నాయుడిని కాపాడేటటువంటి ప్రయత్నం అవినాష్ రెడ్డి గారు అని చెప్తున్నా కూడా ఈ రోజు వరకు కాపాడుకుంటూ ఇప్పుడు చివరిగా అసలు వాస్తవం సొంత చెల్లెళ్ళు ఇద్దరు కూడా షర్మిళ గారు కానీ డాక్టర్ సునీత గారు కానీ వివేకానంద రెడ్డి గారి హత్య వెనక ఎవరు అనేది వాళ్ళే చెప్పారు ఇవాళ ఇదిగో చూడండి అసలు వాస్తవాలు ఇవన్నీ చెవిరెడ్డి భుజాన చెయ్యేసి మరి వాటేసుకుని వెంకటేష్ నాయుడిని ఏ రకంగా తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం చేస్తూ ఉన్నాడు ప్రత్యేకంగా ఒకసారి కాదు రెండు మూడు సార్లు సో ఆ విధంగా ఈ రెండు కేసుల్లో కూడా ఉన్నటువంటి సిమిలారిటీస్ అటు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత పరిణామాలు సీన్ బై సీన్ ఆ రోజున ప్రజల్ని మోసం చేయడానికి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ముఠా ఆయన మీడియాతో సహా ఏ విధంగా పనిచేసింది ఇవాళ లిక్కర్ స్కామ్కి సంబంధించి మరీ ముఖ్యంగా వెంకటేష్ నాయుడు వ్యవహారానికి సంబంధించి ముందేమో స్నేహితుడు అన్నారు మళ్ళీ రియల్ ఎస్టేట్ వ్యాపార అన్నారు డబ్బులు ఉండకూడదా అన్నారు అసలు మాకేం సంబంధం అన్నారు అంతా చంద్రబాబు నాయుడు గారే అన్నారు ఆ రోజున నారాసుర రక్త చరిత్ర ఇక్కడేమో చంద్రబాబు నాయుడు గారే ప్రధాన సూత్రధారి పాత్రధారి కానీ వాస్తవాలు అందుకు భిన్నంగా ఏ రకంగా ఉన్నాయో వీళ్ళు ఏ రకంగా ఒక ప్యాటర్న్ని ఒక పద్ధతిని ఏ రకంగా అవలంబిస్తారని చెప్పడానికి గతంలో జరిగినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యని ఇవాళ ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారాన్ని కూడా పోల్చుతూ ఈ వీడియోని ఈ రోజున విడుదల చేస్తూ ఉన్నాం ఇది పబ్లిక్ డొమైన్లోకి వస్తుంది మీరు అందరూ మళ్ళీ ఒకసారి చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది ఇప్పుడు నేను చెప్పిన దానికంటే మళ్ళీ మీరు చూడొచ్చు సిమిలారిటీస్ ఏ విధంగా కనపడతాయో అదేవిధంగా చివరగా ఇందాక నేను చూపించినటువంటి లొకేషన్ ఏదైతే సిట్ అధికారులు టెక్నాలజీ సహాయంతో వెంకటేష్ నాయుడు ఎక్కడెక్కడ ఎవరెవరిని ఏ రోజు ఎప్పుడెప్పుడు కలిశాడు అని చెబుతూ డేటు టైము లొకేషన్తో సహా మరి ఛార్జ్షీట్లో ఏ విధంగా అయితే పెట్టారో అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది లోకేష్ నాయుడికి మీకు ఏ సంబంధం లేకపోతే అతను మిథురన్ రెడ్డిని కానీ విజయసాయి రెడ్డిని గోవిందప్ప బాలాజీని కానీ సజ్జల శ్రీధర్ రెడ్డిని కానీ లిక్కర్ స్కామ్లో ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి అనేక మంది వ్యక్తుల్ని హైదరాబాద్లో రకరకాల డేట్లో రకరకాల లొకేషన్స్లో ఎందుకు కలుస్తాడు దీనికి సమాధానం చెప్పండి ప్రజలకు జవాబు చెప్పండి అదేవిధంగా ప్రజలు కూడా ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోండి లిక్కర్ స్కామ్ అనేది మొత్తం కూడా తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్లోనే జరిగింది వారి కనుసనలోనే జరిగింది వారికి కావలసినటువంటి వ్యక్తుల ద్వారానే జరిగింది అని చెప్పడానికి ఈ రోజున మరిన్ని ఆధారాలు మేము ఉంచాం అదేవిధంగా వాళ్ళ అబద్ధాలు ఏ రోజు ఏ రకంగా ప్లేట్ ఫిరాయిస్తూ మాట్లాడతారంటానికి వివేకానంద రెడ్డి గారి అనంతరం జరిగినటువంటి పరిణామాలు అన్నింటినీ కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తూ దాని కంపారిజన్ కూడా ఈరోజున మేము ముందుంచడం జరిగింది అందరికీ నమస్కారం ధన్యవాదాలు ఇప్పుడు న్యాయస్థానం ద్వారా న్యాయస్థానాలు ఏ సమాచారం కోరినా సిట్ అధికారులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు న్యాయస్థానాలకు నో అని చెప్పే అవకాశం ఉండదు కాబట్టి ఏమీ తొందరపడక్కర్లేదు న్యాయస్థానాలు కోర్ట్స్ సిట్ని ఏమడిగినా అవన్నీ సమర్పిస్తారు ఇప్పుడు సిబిఐ ఛార్జ్షీట్లో అనేక రకాలైనటువంటి అంశాలు ఏవైతే ఏవైతే ఉన్నాయో మనం అనేక సందర్భాల్లో వాటిని ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటం జరిగింది దానిలో చాలా క్లియర్గా చాలా వరకు అవన్నీ కూడా సబ్స్టాన్షియేట్ చేస్తూ ప్రధాన సూత్రగదారి గారి పాత్ర దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి ట్రయల్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా కూడా రకరకాలుగా ఇవన్నీ కూడా వస్తాయి సుప్రీంకోర్టు కూడా ప్రత్యేకంగా వాటిని మానిటర్ చేస్తూ ఉంది కాబట్టి చూద్దాం పరిణామాలు ఏ రకంగా ముందుకెళ్తూ ఉంటాయో అదే ఇప్పుడు అసలైన వాళ్ళు ఎవరు అనేది చాలా వరకు కూడా డిస్క్లోజ్ అయినటువంటి పరిస్థితే ఇప్పుడు ముందుగా ఫోన్ కాల్ ఎవరికి వచ్చింది తెల్లవారుజామాన దేనికి వాళ్ళకి ఫోన్ చేయాల్సిన అవసరం వచ్చింది ఇవన్నీ చాలా స్పష్టంగా దానిలో మెన్షన్ చేయటం జరిగింది కాబట్టి ట్రయల్ ప్రారంభమైన తర్వాత ఇంకా కూడా ఈ విషయాలన్నీ కూడా వస్తాయి కాబట్టి ఇప్పుడు తప్ చేసినటువంటి పాపం నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు ఇవాళ కాకపోతే రేపు శిక్ష పడే తీరుతుంది అది మనం చూస్తాం ఇప్పుడు మేం సాటిస్ఫై అవటం కాదు ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వ పరంగా మేము ఒకటే కోరుకుంటూ ఉన్నాం ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటూ ఉన్నారు డాక్టర్ సునీత గారికి న్యాయం జరగాలి ఒక ఆడబిడ్డ అన్ని సంవత్సరాలు పోరాడింది సొంత అన్న చేతిలో ఈ రకంగా ఒక కుటుంబం మొత్తం బలైపోయింది అనేక సందర్భాల్లో ప్రజల దగ్గర నుంచి అనేక రకాలుగా వచ్చింది హూకిల్డ్ బాబాయ్ అనే క్యాంపెయిన్ చాలా ఉధృతంగా జరిగింది పార్టీ వైపు నుంచి మేము కూడా అనేక విషయాలను ప్రస్తావించి ముందు తీసుకెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మేమందరం కోరుకునేది నిందితులు ఎంత పెద్దవారైనా సరే వారికి శిక్ష పడాలనే కోరుకుంటున్నాం అలా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం రైట్ థ్యాంక్ యూ